Hi friends, welcome to Uma kitchen. జీడిపప్పు చికెన్ కర్రీ మనకి పెళ్ళిళ్ళలో పెడతారు కదండి, ఆ టేస్ట్లో ఈరోజు చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బాండి పెట్టుకుని దాంట్లో జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి నేను 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఓకే, ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిలోంచి సగం తీసి మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము. ఇది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఓకే, ఈ లోపు మనకి ఇక్కడ ఆల్రెడీ ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు చికెన్ యాడ్ చేద్దాం. శుభ్రం చేసి పెట్టుకున్నది చికెన్ యాడ్ చేసి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉంచితే మనకి చికెన్ అనేది బాగా మగ్గుతుంది. ఈ లోపు మనం మిక్సీ జార్ పెట్టుకోవచ్చు. ఓకే, మూత పెట్టుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో మనం జీడిపప్పు ఉల్లిపాయలు యాడ్ చేసాం కదా, దాంట్లో జీలకర్ర, ధనియాలు, చెక్క, అంతేకాకుండా మొగ్గలు యాడ్ చేయాలి. దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట, మెత్తటి పేస్ట్ లాగా. ఓకే, ఇక్కడ చూడండి చికెన్లోంచి వాటర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు దీంట్లో పసుపు, అంతేకాకుండా తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, అంతేకాకుండా ఉల్లిపాయల పేస్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకుందాము. కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకుని ఇంకొక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలన్నమాట. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వదిలేస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసి. ఓకే, ఇప్పుడు మన దీంట్లో తగినంతగా కారం యాడ్ చేసుకుందాము. అంతేకాకుండా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా ముక్కకు పట్టే విధంగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ అనేది మిక్సీ జార్ కడిగేసి యాడ్ చేస్తున్నాను నేను. ఓకే, ఇది యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకుంటూ medium to high flame adjust చేసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట చికెను. ఈ కర్రీ మనకి చపాతీ, రోటీ, అంతేకాకుండా బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇది మనం బాగా ఉడికించుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి చికెన్ ఎంత బాగా ఉడుకుతుందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఓకే, చాలా బాగుంది కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ మనకి చికెన్ అనేది ఉడికిపోయింది. నాకు ఉప్పు, కారం, మసాలా అంతా సరిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసి డిష్ అవుట్ చేస్తాను. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Bye bye.